దరూద్ షరీఫ్. అల్లాహుమ్మ సల్లి. الحمد لله، الحمد لله نحمده ونستعينه ونستغفره ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلله فلا هادي له. ونشهد أن لا إله إلا الله وحده لا شريك له ونشهد أن سيدنا ومولانا محمدا عبده ورسوله. قال الله تعالى في القرآن المجيد والفرقان الحميد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. لن تنالوا البر حتى تنفقوا مما تحبون. صدق الله العظيم. అల్లాహ్ తాలా దయ వల్ల, అల్లాహ్ తాలా కృప వల్ల మనందరం పవిత్రమైన ఈ జుమా రోజు అల్లాహ్ యొక్క ఆజ్ఞను పూర్తి చేయడానికి అల్లాహ్ యొక్క దర్బారులో హాజరయ్యాము. అల్లాహ్ తాలా మనందరికీ ప్రతిరోజు 5 పూటల నమాజ్కి ఇలాగే హాజరయ్యే భాగ్యాన్ని ప్రసాదించుగాక. గౌరవనీయులైన పెద్దలారా, సోదరులారా, నేను పోయిన జుమాలో అల్లాహ్ను గుర్తించడము, అలాగే అల్లాహ్ను గుర్తించే గుణము మనలో రావాలని నా వంతు నేను కృషి చేసి మీ ముందు నేను చెప్పాను. అయితే పెద్దలారా, సోదరులారా, మనము మనుషులంగా సృష్టింపబడ్డ తర్వాత ఎన్నో గుణాలు అల్లాహ్ తాలా మనలో దాచిపెట్టారు, మనలో పెట్టారు. వాటన్నిటిలో చాలా ముఖ్యమైన పాత్ర గుణము పోషించేది ఏమిటంటే మొహబ్బత్, ఇష్టము. ఈ ఇష్టము అయిష్టము మనిషికి, ఈ దునియాలో ఉన్న వస్తువులకి, అలాగే మనల్ని సృష్టించిన సృష్టికర్త ఏకైక అల్లాహకి, అలాగే మన ఆఖరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి చాలా లింక్ ఉంది.
అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సందర్భంలో తెలియజేశారు. అంతకంటే ముందు ఖురాన్లో ఒక వాక్యం ఉంది. ఆ వాక్యం యొక్క మీనింగ్ తర్జుమా ఏమిటంటే, ఎప్పటిదాకైతే మీరు అంటే అల్లాహ్ తాలా మనతో అంటున్నారు ఖురాన్లో, ఎప్పటిదాకైతే మీరు నన్ను మరియు మీ ప్రవక్తని మీ ప్రాణం కన్నా కూడా, మీ వస్తువుల కన్నా కూడా, మీ ఆలుబిడ్డల కన్నా కూడా ఎక్కువగా ప్రేమించారో అప్పటిదాకా మీరు పూర్తిగా విశ్వాసులుగా మారలేరు అన్నారు. ఇది వినటానికి చాలా కష్టము, కానీ చేసే విషయానికి వస్తే మాత్రము చాలా ఈజీగా ఇది. ఈరోజు చెప్పుకోవడానికి నేనైనా మీరైనా యావత్ ప్రపంచంలో ఉన్న ముసల్మానులు, ముస్లింలు, అది ఆడైనా మగైనా అందరం కూడా నేను అల్లాహ్ని ప్రేమిస్తున్నాను, ప్రవక్తని ప్రేమిస్తున్నాను, మస్జిద్ని ప్రేమిస్తున్నాను, ఖురాన్ని ప్రేమిస్తున్నాను అనే మాటకి సరిపెడుతున్నాం. కానీ అమలు దగ్గర వచ్చేసరికి అందరం కూడా దానిలో లోపమే చేస్తున్నాం. చెప్పుకోవడానికి నేను ఒక ముసల్మాన్ అని చెప్పుకుంటున్నాను. నీ సృష్టికర్త ఎవరు అని చెప్పుకుంటే అల్లా అని చెప్పుకుంటాము. మరి నీ ప్రవక్త ఎవరు అని అడిగితే ప్రవక్త గారు ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు అని చెప్పుకుంటాము. మరి నీ మతం ఏది అంటే ఇస్లాం ధర్మం అని చెప్పుకుంటాము. మరి నీ దైవ గ్రంథం ఏది అంటే అల్లా ప్రసాదించిన ఖురాన్ షరీఫ్ అని చెప్పుకుంటాము. మరి నువ్వు ఎవరు చెప్పిన పద్ధతుల మీద నడుస్తావు అంటే అల్లాహ్ యొక్క ఆజ్ఞల మీద నడుస్తాను అని చెప్పుకుంటాము. మరి ఎవరు పద్ధతి మీద అమలు చేస్తావు అంటే ప్రవక్త గారి పద్ధతుల మీద అమలు చేస్తానని చెప్పుకుంటాము. చెప్పుకోవటానికి ఎన్నున్నాయంటే ఈ ప్రపంచంలో ఒక ముస్లింగా కావాల్సిన వస్తువులన్నీ మన దగ్గర ఉన్నాయి చెప్పుకోవడానికి. కానీ అదే అల్లాహతాలా నిజమైన విశ్వాసిగా ఏదైనా కోరుకుంటున్నారో అల్లాహతాలా అడిగినప్పుడు నిజంగా చెప్పడానికి మన దగ్గర ఏమైనా ఉందా? నేను అడిగితే చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి, మీరు అడిగితే చెప్పుకోవడానికి నా దగ్గర చాలా ఉన్నాయి. కానీ అల్లాహ్ నిలబెట్టి అడిగినప్పుడు మరి అడిగినప్పుడు జవాబు ఇవ్వడానికి మన దగ్గర ఏమైనా ఉన్నాయా? తినటం అల్లాహ్కి వ్యతిరేకం, అల్లాహ్ చెప్పినట్టు వ్యతిరేకంగానే నడుచుకుంటున్నాం. తాగటం ప్రవక్త గారు చెప్పినట్టు విధంగా దానికి వ్యతిరేకంగానే నడుచుకుంటాం. బట్టలు తొడగటం వ్యతిరేకంగానే నడుచుకుంటాము. మరి ఏదైతే నమాజ్ ఉందో దానికి వ్యతిరేకంగానే నడుచుకుంటాం. మస్జిద్ ఉందా వ్యతిరేకంగా నడుచుకుంటాం. ఖురాన్ ఉందా దీనికి వ్యతిరేకంగా నడుచుకుంటాము. అన్నిటికీ ప్రతి ఒక్క విషయంలో ఇస్లాం ధర్మంలో మనం వ్యతిరేకంగా నడుచుకుంటాము. మళ్ళీ ఎవరైనా అడిగితే మాత్రం నువ్వెవరు అంటే నేను ముసల్మాన్ అని చెప్పుకుంటాం.
ఉర్దూలో ఒక కవిత్వం ఉంది. దాని అర్థం ఏంటంటే, మసీదుల పేర్ల మీద మొండాలైనా కత్తిరించుకోవడానికి రెడీగా ఉన్నారు, కానీ మసీదుకి రావడానికి మాత్రం సిద్ధంగా లేరు. ఇస్లాం ధర్మం పేరు మీద ప్రాణాలు అర్పించడానికైనా రెడీగా ఉన్నారు, కానీ మసీదుకి రావడానికి మాత్రం రారు. ఇది మనలో ఉన్న విశ్వాసం. ఇది మనలో ఉన్న విశ్వాసం. పెద్దలారా, సోదరులారా, విశ్వాసం అంటే మన సహాబాలని, మన చరిత్రను ఒకసారి తిరగేస్తే మనకు తెలిసిద్ది అసలైన అల్లాహ్ మీద చూపించిన విశ్వాసం వాళ్ళు ఎలాంటిదో అని. మొట్టమొదటి ప్రవక్త హజరత్ ఆదం అలైహిస్సలాం నుండి మన చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వరకు ప్రవక్తలు అందరూ చూపించారు. కానీ మన ఆఖరి ప్రవక్త తర్వాత వచ్చిన ఏదైతే సహాబాలు ఉన్నారో, అలాగే స్త్రీలు ఉన్నారో, వాళ్ళు చూపించిన ప్రేమకి వాళ్ళ కాలి దుమ్ముకు కూడా మనం సరిపోము. అలాంటి ప్రేమను వాళ్ళు నిరూపించుకున్నారు, వాళ్ళు స్వర్గస్థులు అయ్యారు. మరి ఈరోజు మనలో ఉన్న ప్రేమ, మనలో ఉన్న విశ్వాసం చెప్పుకోవడానికే సరిపోయింది, కానీ అమలు చేసే విషయానికి వచ్చేసరికి ఈ భూప్రపంచం మీద బతికినన్ని రోజులంటే ఎలాగోలా బతికేస్తాము. కానీ అల్లాహతాలా ముందు హాజరైనప్పుడు మరి అల్లాహతాలా అడిగే ప్రశ్నలకి జవాబు మన అమలు అయి ఉండాలి, కానీ మన నోటి మాట అయి ఉండకూడదు. అది విశ్వాసము. అల్లాహతాలా అడిగే ప్రశ్నలకి జవాబు మన అమలు అయి ఉండాలి, మన నోటి మాట కాదు. జంగే ఉహద్ అని ఒక యుద్ధం జరిగింది. యుద్ధంలో మన వాళ్ళు బలహీనపడ్డారు, చాలా బలహీనపడ్డారు. ఆ వార్త ఎక్కడ దాకా వెళ్ళిందంటే మదీనా నగరం దాకా వెళ్ళిపోయింది. ఏమని అంటే, మరి ఉహద్ యుద్ధంలో మన వాళ్ళు బలహీనపడ్డారు, మన వాళ్ళు ఓడిపోవడం ఖాయం అయిపోయింది అని. ఆ వార్త వచ్చినప్పుడు మదీనాలో ఉన్న ఇళ్లల్లో స్త్రీల నుంచి ఒక స్త్రీ, ఒక ఆడామె బయటకు వచ్చింది. వచ్చి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ యుద్ధం వైపుకు పరిగెడుతుంది, యుద్ధం జరిగే స్థలానికి. దారిలో ఒక అతను అన్నాడు, అమ్మా అమ్మ ఎక్కడికి వెళ్తున్నావు, మీ నాన్నగారు చనిపోయారు అన్నాడు. ఆమె అడిగింది, నా ప్రవక్త గారు ఎలా ఉన్నారు అని అడిగింది. ప్రవక్త గారు కాదమ్మా, మీ నాన్నగారు చనిపోయారు అన్నాడు. మళ్ళీ పరిగెత్తుకుంటూ పోతుంది. ఒక ఆయన వచ్చాడు, అమ్మా నీ కొడుకు చనిపోయాడు అని. నా కొడుకు గురించి నేను అడగలేదు, నా ప్రవక్త గారు ఎలా ఉన్నారు అని అడిగింది. మళ్ళీ ముందుకెళ్ళింది. ఒక అతను అన్నాడు, మీ తండ్రి గారు, మీ భర్త, అందరూ మీ చుట్టూ మగవాళ్ళు ఇండ్లలో ఎంతమంది అయితే ఉన్నారో అందరూ చనిపోయారమ్మా అని. అందరి విషయం నాకొద్దు, నా ప్రవక్త గారు ఎలా ఉన్నారు అని అడిగింది.
ఏమని అడిగింది? నా ప్రవక్త గారు ఎలా ఉన్నారు అని అడిగింది. ఆ విశ్వాసం ఎలా ఉందో ఒకసారి ఆలోచించుకుందాం మనం కూడా. ఆ ప్రేమ మరి అదే కదా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటుంది, అల్లాహ్ తాలా అంటుంది. అల్లాహ్ తాలా చెప్పిన ఆయతనైతే నేను వివరించాను. ఎప్పటిదాకైతే మీ ప్రేమ నా మీద, ప్రవక్త గారి మీద, మీ ఆలు బిడ్డలు, మీ కావాల్సిన వస్తువులు అన్నిటికంటే మించి ఎప్పటిదాకైతే నా మీద ప్రవక్త గారి మీద ప్రేమ కలగదో అప్పుడు దాకా మీరు పూర్తిగా విశ్వాసులు కాలేరు అని అన్నారు. మరి ఇదే విషయాన్ని ప్రవక్త గారు కూడా తెలియజేశారు. నా మీద అల్లాహ్ మీద ప్రేమ మీకు అవసరాలున్న యావత్ ప్రపంచంలో వస్తువుల మీద నుంచి తొలగించి ఎప్పటిదాకైతే ప్రేమ పెరగదో అప్పుడు దాకా మీరు పూర్తి విశ్వాసులు కాలేరు అన్నారు. మరి మనము పెద్దలారా సోదరులారా, వాస్తవంగా మనం ఆలోచించుకుంటే మరి ఎందుకన్నారు సహాబాలకి కాలు దుమ్ముకు కూడా సరిపోవంటే నిజమే, చెప్పుకోవడానికి ముస్లింగా మారిపోయాం. కానీ అమలు చేసే విషయానికి వస్తే టోపీ వ్యతిరేకం, మరి మన తల జుట్టు ప్రవక్తకి వ్యతిరేకం, మన గడ్డం ప్రవక్తకి వ్యతిరేకం, తినటం ప్రవక్తకి వ్యతిరేకం, తాగటం ప్రవక్తకి వ్యతిరేకం, దుస్తులు బట్టలు ధరించడం ప్రవక్తకి వ్యతిరేకం. ప్రతి ఒక్క విషయం మనం ప్రవక్తకి వ్యతిరేకంగా ఉంటే మనము అల్లాహ్ని ప్రేమిస్తున్నామని ఇంకెప్పుడు నిరూపించుకోవాలి? నువ్వు నీ యజమానిని నిజంగా నువ్వు నిజంగా పనిచేస్తున్నావని నిరూపించుకోవడానికి నువ్వు ఎన్ని తాపలు పడుతున్నావు? ఎందుకు అంటే నీ యజమాని దగ్గర నుంచి నీకు ఒక రూపాయి లభించింది. లేదంటే ఆ యజమానితో మనకు అవసరం ఉందా? నిజంగా చెప్పండి, యజమానితో అవసరం ఉందా? నీకు నీ వ్యాపారం మీద నువ్వు ఎంత నమ్మకంగా చేస్తావు అంటే ఆ వ్యాపారం చెయ్యకపోతే, సరైన మార్గంలో చెయ్యకపోతే అది నీకు ఆ వ్యాపారం నీకు రూపాయి ఇవ్వదు. నీవు నీ పొలం మీద ఎంత కష్టం చేస్తావు అంటే నువ్వు ఆ కష్టాన్ని సరిగ్గా చెయ్యకపోతే ఆ పొలం నీకు లాభం అనేది కలిగించదు. మరి ఆ రూపాయి మనము ఈ దునియాలో ఉన్న వస్తువుల్లో వెతికాం, కానీ ఆ రూపాయిని సృష్టించిన సృష్టికర్తని మనం ఎప్పుడు నమ్మలేకపోతున్నాం. అంటే ఇది మనలో ఉన్న విశ్వాసం లోపం అన్నమాట ఇది. మరి అంతే కదా పెద్దలారా సోదరులారా. ఒకసారి ఢిల్లీలో జరిగిన సంఘటన, ఒక అతను అన్నారు, నిజాముద్దీన్, హజరత్ నిజాముద్దీన్ ఔలియా రహమతుల్లా అలీ. నిజాముద్దీన్ వెళ్ళారు ఎప్పుడన్నా? ఢిల్లీ వెళ్ళే ఉంటారు. అక్కడ మర్కజ్ మస్జిద్ పక్కన ఒక పెద్ద దర్గా ఉండిద్ది. ఆ దర్గా అస్తగఫిల్లా, ఈరోజు అందరూ ఆ ఒక దర్గాని ఒక మనిషిని పూజిస్తూ ఉంటారు. అక్కడని కాదు, ఆ పిచ్చి మొత్తం దేశంలో ఉంది. దర్గాల్ని పూజించే పిచ్చి మనోళ్ళు కూడా అల్లా క్షమించాలి, మరి ఎందుకు వెళ్తూ ఉంటారో తెలియదు. ఈ జానపాడని ఎక్కడెక్కడికో దర్గాలు ఉన్నారు అని వెళ్తూ ఉంటారు. ఒక మనిషి దగ్గరికి వెళ్ళాలా వద్దా అన్న ఆలోచన అంత తెలివి లేకపోతే మనిషిగా పుట్టి ఏం ఉపయోగం? ఏ దాదా, మనిషిని పూజించేది ఇది నాకు అర్థం కాదు.
తెలివోడు అంటారా, లేదంటే అతి తెలివోడు అంటారా, అజ్ఞానుడు అంటారా? మనిషిని పూజించేదేంది? ఒక దర్గా దగ్గరకు పోయి ఒక మనిషి దగ్గరికి వెళ్ళి బలించేదేంది? ఒక మనిషి దగ్గరికి వెళ్ళి చెద్దరోడిచ్చేదేంది? చెద్దరేసేదేంది? ఒక మనిషి దగ్గరికి వెళ్ళి పువ్వులు వేసేదేంది? ఇది దీన్ని మూర్ఖత్వం అంటారా, లేదంటే తెలియనితనం అంటారా? అది మనమే ఆలోచించుకోవాలి. మళ్ళీ ఇక్కడ నేను చెప్పారనుకో, మళ్ళీ ఈయన ఏదో చదువుతున్నాడు అనుకుంటారు. మనం ఆలోచించుకోవాలి. దర్గాల దగ్గరికి వెళ్ళేది ఈరోజు మస్జిద్కి వచ్చే అంత ప్రేమ నీ దగ్గర లేకపోతే మనిషి దగ్గరికి వెళ్ళే అంత పూజించే విశ్వాసం నీలో ఎక్కడి నుంచి వచ్చింది? దాన్ని షిర్క్ అనరా? ఆ ప్రేమ నీకు ఎట్నుంచి ఎటువైపు వెళ్ళిపోయింది? నువ్వు అజానిస్తున్నా కూడా నువ్వు పక్కన మసీదు పక్క నుంచి నువ్వు వ్యాపారానికి వెళ్తున్నావు, పనికి వెళ్తున్నావు, పొలానికి వెళ్తున్నావు, నీ గొడ్డులు తీసుకొని వెళ్తున్నావు అంటే నీకు మస్జిద్ మీద అల్లాహ్ మీద ఉన్నంత విశ్వాసము నీకు అక్కడ లేదు. లేని విశ్వాసం నీకు నీ పని మీద దొరికేసింది. అంతే కదా. మనం అల్లాహ్కి ఇది వ్యతిరేకంగా చూపిస్తున్నామా, ప్రేమ చూపిస్తున్నామా? వ్యతిరేకం. ఇది ఎలా జరిగిద్ది? పెద్దలారా సోదరులారా, మనం గమనించుకోవాల్సిన విషయం. అయితే అంత పెద్ద బుజురుగుని ఈరోజు అక్కడ ఏం చేశారు, ఒక దర్గాలాగా చేసేసి పూజిస్తూ ఉంటారు. నేను చాలాసార్లు మన నిజాముద్దీన్కి వెళ్ళటం జరిగింది. అక్కడ ఉదయాన్నే పొద్దున్నే 4ంటికి ఆ దర్వాజాలు తెరుచుకుంటాయి. ఢిల్లీలో ఉన్న ప్రతి మనిషి లేచిన తర్వాత అక్కడికి వచ్చి ఆయన పూజించుకొనే పళ్ళుకి వెళ్తూ ఉంటాడు, స్కూలు పిల్లలతో సహా. అల్లా క్షమించాలి. మళ్ళీ అక్కడ మనలాంటి నిజాముద్దీను మన యొక్క మర్కజు తబ్లీగ్ మర్కజు, మన జమాతుల మర్కజు యావత్ ప్రపంచానికి అమీర్ లాంటి అక్కడ ఉన్న ఆ స్థితిలో కూడా అదే మెయిన్ దారి ముందు నుంచే పోవాలి. అందరు అదే దారి నుంచి పోవాలి, అదే దారి నుంచి రావాలి. అల్లా క్షమించాలి. అయితే పెద్దలారా సోదరులారా, అయితే దాంట్లో ఉన్న ఆయన ఒక సమయంలో చాలా పెద్ద బుజురుగు, అల్లాహ్ యొక్క వలీ దోస్తు కూడా. ఆయన ఒక సందర్భంలో ప్రయాణం చేస్తూ కూడా ఆయన సాథీలతో దోస్తులతో అన్నారు, అదే మనకన్నా కూడా దోబి కొడుకు అంటే సాకల కొడుకు అల్లాహ్కి ఎక్కువగా ప్రేమికుడైపోయాడు అన్నారు. మనకన్నా కూడా అతనే మిగిలిపోయాడు అన్నారు. ఇది చాలాసార్లు విన్నారు వాళ్ళ దోస్తులు, ఆయన దోస్తులు. ఒక ఆయన అన్నాడు, ఏమండి వలీ గారు, మీరు చాలాసార్లు ఈ మాట అన్నారు, అసలు ఎందుకన్నారు మీరు, ఎందుకంటున్నారు ఇలాంటి మాట? మనకన్నా కూడా ఒక సాకలాయన కొడుకు మిగిలిపోవటం మంచోడయ్యాడు అంటే ఏమిటి అన్నారు. అయితే అసలు జరిగిన సంఘటన ఏమిటి అంటే, ఒక కుటుంబము ఒక కాలంలో ఒక రాజుగారి బట్టలు ఉతికేవి. వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న బట్టలన్నీ కూడా ఇల్లు ఈ ఫ్యామిలీ సాకలోళ్ళ ఫ్యామిలీ ఉతికేవాళ్ళు. అయితే ఒకరోజు ఎప్పటిలాగే వచ్చిన ఫ్యామిలీ, ఎప్పటిలాగే వచ్చిన బట్టలు ఈ ఫ్యామిలీలో సాకల వాళ్ళ ఫ్యామిలీలో ఒక వయసుకు వచ్చిన పిల్లోడు ఉన్నాడు, కుర్రోడు ఉన్నాడు. అతను ఏం చేశాడు, అరే ఈ రాణి బట్టలు కదా, అంటే రాణి కూతురు బట్టలు కదా, ఈ బట్టలు నేను ఉతుకుతాను అని ఆ బట్ట రాణి కూతురు బట్టలు సపరేట్ చేసి ఉతికి మళ్ళీ తన స్టైల్లో ఆ ఇస్త్రీ చేసి పంపించడం మొదలుపెట్టాడు. ఇలా ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు అక్కడ రాణి కూతురు గమనిస్తుంది, ఇది నేను రోజు చూస్తున్నాను, ఎప్పుడు వచ్చే ఇస్త్రీ టైప్లో లేవు, కొత్త కొత్తగా ఇస్త్రీ మోడల్స్ వస్తున్నాయి, చాలా బాగుంది అని అలా రోజు కూడా ఆ బట్టల మీద కొంచెం ప్రేమ కలిగి ఆమె కూడా అక్కడ ధరించడం మొదలైంది. ఇక్కడ ఈయన ఏం చేస్తున్నాడు, రాణి కూతురు అని స్పెషల్గా ఉతుకుతున్నాడు, స్పెషల్గా ఇస్త్రీ చేస్తున్నాడు. అక్కడ రాణి కూతురు ఏం చేస్తుంది, ఈ స్పెషల్గా ఉన్నాయి అని స్పెషల్గా వేసుకుంటుంది. ఇలా ఈ ప్రయాణంలో ఇద్దరికి ప్రేమ కలిగింది. ఈ ప్రయాణంలో ఇద్దరికి ప్రేమ కలిగింది. తల్లిదండ్రులు, ఎవరి తల్లిదండ్రులు, ఈ పిల్లవాడి తండ్రులు గమనిస్తున్నారు, రోజు బట్టలు వస్తున్నాయి, ఇన్ని బట్టలు వస్తుంటే ఈడేం చేస్తున్నాడు, అయ్యే సపరేట్ చేసి ఉతుకుతున్నాడు. వీళ్ళు గమనించారు. గమనించి అన్నారు, అరే మనమెంత, మన స్థాయి ఎంత, నువ్వు చేసే పనులు కరెక్ట్ కాదు, నువ్వు ఇలా చెయ్యమాకు, నువ్వు చేసావంటే మన నోటి నుంచి వచ్చే మెతుకు కూడా వెళ్ళిపోయిద్ది, రాదు, నువ్వు ఇలా చెయ్యొద్దు అన్నారు. సరే, కొన్ని రోజుల తర్వాత గమనించిన రాజు రాణి కూడా ఏం చేశారు, బై మీరు మా దగ్గర ఉండొద్దు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని పంపించేశారు. పెద్దలారా, సోదరులారా, ఇలా వెళ్ళిపోయిన తర్వాత వేరే వాళ్ళు రావటం, బట్టలు ఉతకటం, మళ్ళీ ఇస్త్రీ చేసి పంపించడం. కానీ ఏ స్టైల్లో అయితే రావాల్సిన బట్టలు ఉన్నాయో రాణి కూతురు గమనించి ఆ మాదిరిగా లేకపోయేసరికి ఇదేదో తేడా కొడుతుంది, ఇవి నేను రోజు వేసుకునే బట్టలు కాదు, రోజు నా కోసం ఉతికే వాళ్ళు కాదు, బయట పోయి టైం చేద్దాం, బయట రోజు ఉతికే వాళ్ళు కాదు, సపరేట్గా ఎవరో వచ్చారు అని. అయితే ఏ స్థానంలో అయితే బట్టలు ఉతికే వాళ్ళు ఉన్నారో సాకలోళ్ళు, అక్కడికి వచ్చింది రాణి కూతురు, అందరినీ దర్యాప్తు చేసింది. ఇంతకుముందు మీరే ఉతికారా లేకపోతే మీరే ఉన్నారా అంటే, మేం కాదమ్మా, వేరే వాళ్ళు ఉన్నారు. ఎవరు వాళ్ళు అంటే ఫలానా చోట ఉన్నారు అని వాళ్ళను వెతుక్కుంటూ వెతుక్కుంటూ తీసుకెళ్ళింది. అయితే రాణి ఎత్తుక్కుంటూ వెళ్ళి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంట్లో ఎవరూ లేరు. అక్కడ వాళ్ళని అడగటం జరిగింది, అమ్మ ఇక్కడ ఉండేవాళ్ళు రాజుగారింట్లో బట్టలు ఉతికేవాళ్ళు వాళ్ళు ఏమయ్యారు అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు, అమ్మ కొన్ని రోజుల క్రితము వాళ్ళు అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఆ కొడుకు ఎవరైతే బిడ్డ ఉన్నాడో నీరు ముట్టలేదు, మెతుకు ముట్టలేదు, ఏదో ఆలోచనలో ఏదో వింత పనిలో ఉండి తను ఏమీ తిని తినక అతను అదే స్థితిలో చనిపోయాడు అని, అదే స్థితిలో చనిపోయాడు అని. ఆ చనిపోయిన వార్త విన్న తర్వాత రాణి తన ఇంటికి, రాణి కూతురు ఇంటికి వెళ్ళి అదే స్థితిలో ఆమె కూడా కొన్ని రోజుల తర్వాత చనిపోయింది. ఈ కథని ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా మన పెద్దవాళ్ళు ప్రతి భయాల్లో వినిపిస్తూ కూడా అన్నారు, భయ్ ప్రేమ పుట్టడానికి సృష్టికర్త డైరెక్ట్గా ముందుకు రావాల్సిన అవసరం లేదు. ప్రేమ పుట్టడానికి ప్రవక్త గారు డైరెక్ట్గా నీది ముందుకు రావాల్సిన అవసరం లేదు. నిజమైన విశ్వాసివైతే నమాజులో కూడా అల్లాహ్ తాలాని చూస్తావు, నిజమైన విశ్వాసివైతే నీళ్ళను తాగటంలో కూడా అల్లాహ్ను చూస్తావు, నిజమైన విశ్వాసివైతే నిజంగా నువ్వు చేసే ప్రతి అమల్లో కూడా అల్లాహ్ తాలాని చూసేవాడివి నువ్వు అవుతావు. మరి వాళ్ళిద్దరు చూసుకోవటం జరిగిందా ఎప్పుడన్నా? చూసుకున్నారా? ఎప్పుడు చూసుకోవాలా. కానీ ఒకరికొకరు చనిపోయేంత దూరం వచ్చిందంటే వాళ్ళ మధ్య ఏముంది? వాళ్ళ మధ్య ప్రేమ ఉంది, వాళ్ళ మధ్య ప్రేమ ఉంది. ఈరోజు నేను దాడి పెంచడానికి కూడా అల్లాహ్ తాలా కనిపించాలి అంటే ఎలా సాధ్యమైద్ది? నేను అల్లాహ్ని నమాజ్ చదివి నాకు డబ్బులు రావాలి అంటే ఎలా సాధ్యమైద్ది? మరి నేను నా వ్యాపారం చేస్తూ కూడా మస్జిద్కి రాకుండా ఉండి నా వ్యాపారంలో లాభం కలగాలి అంటే నువ్వు అల్లాహ్ని నమ్ముకోకుండా నీ వ్యాపారంలో ఎలా లాభం కలిగిద్ది? పెద్దలారా, సోదరులారా, ఇది మనం మూర్ఖత్వంలో ఉన్నాము, అజ్ఞానంలో ఉన్నాము. గెలవాలి అంటే మనం ప్రపంచాన్ని నుంచి గెలిచి అల్లాహ్ తాలా దగ్గర గెలవాలి. కానీ అల్లాహ్ని వ్యతిరేకించి ప్రపంచ వస్తువుల మీద ఎంత ప్రేమ పెంచుకున్నా కూడా మనం ఎప్పుడూ గెలిచే వాళ్ళము కుదరదు. ఒక అతను అడుక్కునే ఆయన గంజాయి తాగుతాడు. గంజాయి తాగి ఆయన ఒక మనిషి దగ్గరకు వచ్చి అడిగాడు, భయ్ కొన్ని డబ్బులు నేను గంజాయి తాగాలి అన్నాడు. ఏమని అడిగాడు? కొన్ని డబ్బులు నేను గంజాయి తాగాలి అన్నాడు. ఏనండి, చాలా పెద్ద పాఠం ఇది, నిజంగా జరిగిన సంఘటన ఇది. ఏమన్నాడు? డబ్బులు ఇయ్యి గంజాయి తాగాలి అన్నాడు. ఇచ్చానన్నాడు. గంజాయి ఎందుకు తాగేది నువ్వు, డబ్బులు ఇస్తాను అన్నం తిను అన్నాడు. అన్నం పెట్టోడు నువ్వెవరు అవుతావురా? అన్నం పెట్టోడు పైన ఉన్నాడు, ఎప్పుడు ఇయ్యాలో ఎట్టు ఇయ్యాలో ఆయనకు తెలుసు. నేను అడిగిన దానికి ఇయ్యి, ఎందుకంటే గంజాయి అల్లా ఈడు ఇస్తాడా? అల్లా తల పెడతాడు, గంజాయి ఈడు. నీకు గంజాయి కోసం డబ్బులు అడుగుతున్నా, నువ్వు గంజాయి.
నాకు అన్నం పెట్టాల్సిన అవసరం, నాకు అన్నం పెట్టే స్థాయిలో నువ్వు లేవు అన్నాడు. అరే చాలా పెద్ద మాట అన్నాడు, చాలా పెద్ద మాట అన్నాడు.
చాలా
సరే ఏదేమైనా సరే అడిగాడు కాబట్టి బాధ్యతగా ఇచ్చాడు. సరే ఇంత నమ్మకంగా మాట అన్నాడు కదా, అసలు ఇతను ఏం చేస్తూ ఉంటాడని ఇచ్చిన వ్యక్తి ఈ అడుక్కునే మనిషి ఏం చేస్తున్నాడని వెనకెనక వెళ్ళాడు, వెనకనక వెళ్ళాడు. అయితే అడుక్కునే మనిషి వెళ్తానే ఉన్నాడు. చూశాడు, ఒక చోట ఒక ఫంక్షన్ హాల్లో పెద్ద ఫంక్షన్ జరుగుతుంది. చూశాడు, నుంచొని చూశాడు, లోపలికి వెళ్ళాడు. అక్కడ లోపలికి వెళ్ళి కూడా ఎక్కడైతే అన్నం పెడుతున్నారో అక్కడికి వెళ్ళి నుంచున్నాడు, అక్కడికి వెళ్ళి నుంచున్నాడు. ఒక అతను ఏం చేశాడు అంటే మగవాళ్ళ దగ్గర నుంచి అన్నం తోడుకొని ఆడవాళ్ళకి పెట్టాలన్నది ఇదిలో తొందర తొందరగా పోతా కూడా దర్వాజా దగ్గర ఆ బేసంతో ఆ అన్నంతో అక్కడే పడ్డాడు, కింద పడ్డాడు. ఆ అన్నం అంతా కింద పడింది. ఆ తీసుకొచ్చినవాడు వెయిటర్ ఏం చేశాడు అంటే మళ్ళీ బేషన్ ఎందుకు, మళ్ళీ మిగిలిన అన్నం తీసుకెళ్ళటం దేనికని ఆ అన్నం అక్కడ మొత్తం అక్కడే దులిపేసి మళ్ళీ తాజాగా తెచ్చుకుందామని వెనక్కి వెళ్ళాడు.
తీసుకెళ్ళి
ఇది జరిగింది ఎవరైతే అడుక్కునేవాడు ఉన్నాడో అతని కాళ్ళ దగ్గర జరిగింది, కాళ్ళ దగ్గర జరిగింది. దేనికోసం ఎదురు చూడలా, అక్కడే కూర్చున్నాడు. తింటా కూడా ఈ మాట అన్నాడంట అడుక్కునే మనిషి. ఏమనంటే, అరే అల్లా ఏదో కోపంగా ఉన్నట్టున్నాడు నా మీద, ఎప్పుడు పెట్టినా ప్లేట్లో పెట్టిస్తాడు, ఈసారి కొంచెం కింద పడేసి ఇచ్చాడు, కొన్ని అల్లాకి వ్యతిరేకమైన పనులని ఏదో కొన్ని తగ్గించుకోవాలేమో అని అంటూ కూడా తింటున్నాడంట, అనుకుంటా కూడా తింటున్నాడు.
ఏం చేశాను?
పెద్దలారా సోదరులారా, నేను నమాజ్ చదివితే నేను కోటీశ్వరుని అయిపోవాలి, గడ్డం పెడితే నాకు అన్నీ రావాలి, నేను సున్నతి మీద నడిస్తే నాకు ప్రపంచం అంతా రావాలి అంటే ఆశ ఉందా? లేదు కదా. మరి గడ్డం దేశానికి గడ్డమా, లేదంటే గడ్డం నీ పెళ్ళానికి గడ్డమా? మరి ఎవరు గడ్డం లేనప్పుడు అల్లాహ్ కోసం పెట్టుకోపోయి ఇంకా 60-70 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు కూడా సిగ్గుపడుతుంటే ఇంకెవరు సిగ్గుపడాలా చెప్పండి. అల్లాహ్ క్షమించాలి. ప్రవక్త గారి మొహబ్బత్, ప్రవక్త గారి మీద ప్రేమ చెప్పాలి, చూపించుకోవాలి అంటే అమల్లో ఉండాలి కానీ చెప్పటంలో రాదు. ప్రవక్త గారి అమలు మీద నువ్వు ప్రవక్త గారి మీద ప్రేమ చూపియాలి అంటే సున్నతుల మీద నడవాలి కానీ చెప్పుకోవటంలో రాదు. మరి ప్రవక్త గారి ఇంటి మీద మొహబ్బత్ ఉంది నీకు, ప్రవక్త గారి సతీమణులు భార్యలు వాళ్ళు పరదాలతో ఎలా నడిచారో వాళ్ళలాగా నీ భార్య ఉండాలి అంటే పరదా లేకుండా వదిలేసి వాళ్ళలాగుండు, ఖురాన్ హదీసు ప్రకారంగా ఉండు అంటే అది సాధ్యం కాదు. అల్లాహ్ మీ వ్యతిరేకంగా నడుస్తూ కూడా అల్లాహ్ నుంచి నా కోరికలు తీర్చట్లేదంటే ఇది కరెక్ట్ అయిన విషయం కాదు.
మరి అల్లాహ్ చెప్పిన ఆజ్ఞల మీద నడవకుండా అల్లాహ్ నువ్వు అడిగింది ఇవ్వాలి అంటే ఇది సాధ్యమైనది కాదు. పెద్దలారా, సోదరులారా, ప్రేమ కలగాలి అంటే నిజమైన వస్తువు, నిజమైన విశ్వాసాన్ని మనం కనుగొనాల. పొలం పని చేస్తున్నావు నువ్వు, ఇప్పుడు పత్తి ఉందండి, ఆ పత్తి వానాకాలంలో వేస్తావా? ఏ కాలంలో వేస్తారు? వానాకాలం వేస్తాడంటే చూడండి, పత్తి వచ్చేది ఎప్పుడు నీకు? ఇప్పుడు వస్తే అప్పుడుకొచ్చింది అంటే నీ కాయ వానాకాలంలో పగిలిద్దా? పగిలేటట్టు వేస్తావా? వేయవు కదా. తర్వాత ఎప్పుడో లాభం వచ్చే దాని మీద ఇప్పుడు నువ్వు నమ్మకం పెట్టుకుంటున్నావు. మరి రేపు చనిపోయిన తర్వాత వచ్చే దాని మీద నీకు నమ్మకం లేదా ఈరోజు అల్లాహ్ ఆజ్ఞ మీద నడవటానికి? ఇది మనం ఆలోచించాలా. మన ప్రపంచంలో రూపాయి రూపాయికి స్టెప్ స్టెప్ తర్వాత మనం ఆలోచించుకుంటే పెద్దలారా, మరి అల్లాహ్ ఇచ్చే కామ్యాబీకి, అల్లాహ్ ఇచ్చే సాఫల్యాన్ని మనం ఎందుకు ఈ రోజుని మనం అంత అజ్ఞానంగా వదిలేసుకోవాలి? ప్రేమ అనేది మనము బతికుండగానే చూపించుకోవాలి. మన దగ్గర ఆయుష్ ఉన్నప్పుడే, వయసు ఉన్నప్పుడే, బలం ఉన్నప్పుడే ప్రవక్త గారి సున్నతి మీద అమలు చేపించి చేసి నాకు నీ మీద మొహబ్బత్ ఉంది అని ప్రవక్త గారి మనం చాటి చెప్పుకోవాలి. కానీ ఆయనకి వ్యతిరేకంగా నడుచుకొని ఎప్పుడు కూడా మనం నీ మీద ప్రేమ ఉంది అంటే అది సాధ్యమైనది కాదు. అందుకని పెద్దలారా, సోదరులారా, మన చిన్న వయసు, మనదంతా కూడా చిన్న మతక వయసు, చిన్న జీవితాలు. ఈ జీవితాల్లో అల్లాహ్ తాలాని రాజీ చేసుకోలేకపోతే మనం ఇంకే జీవితంలో కూడా అల్లాహ్ తాలాని రాజీ చేసే వాళ్ళము అవ్వలేము. అల్లాహ్ తాలాతో దువా చేస్తున్న.